అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు ఒక్కో తెలుగు సంవత్సరాల పేర్ల వెనుక కథ తెలుగు సంవత్సరాలకు ఉన్న అరవై పేర్లు నారదుడి పిల్లల పేర్లుగా చెప్తారు ఒకనాడు నారదుడి గర్వాన్ని తగ్గించేందుకు విష్ణువు ఒక మాయ చేస్తాడు అతడిని మహిళగా తయారు చేస్తాడు స్త్రీ రూపంలో ఉన్న నారదుడు ఒక రాజును పెళ్లి చేసుకుని అరవై మంది పిల్లలను కన్నాడు అయితే అరవై మంది ఒక యుద్ధంలో చనిపోతారు తర్వాత విష్ణువు నారదుడి మాయను తొలగించి నీ పుత్రులు తెలుగు సంవత్సరాలుగా వర్ధిల్లుతారని వరమిచ్చారని పురాణాల ప్రకారం చెప్తారు అలా నారదుడి అరవై మంది పిల్లల పేర్లు తెలుగు సంవత్సరాలుగా ఈనాటికి కూడా మనం పిలుస్తున్నాము తెలుగు సంవత్సరాల పేర్లకు ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంటుంది ఆ ఏడాది దాని ప్రకారమే కొనసాగుతుంది తెలుగు సంవత్సరంలో ఉన్న మొత్తం అరవై పేర్లు వాటి అర్థాలు ఇవే తెలుగు ఉగాది అరవై సంవత్సరాల పేర్లు ప్రభవ యజ్ఞాలు అధికంగా జరుగుతాయి విభవ సుఖంగా జీవిస్తారు శుక్ల సమృద్ధిగా పంటలు పండాలని కోరుకుంటారు ప్రమోద్యుత అందరికీ ఆనందాన్ని ఇస్తుంది ప్రజోత్పత్తి అన్నింటిలోనూ అభివృద్ధి ఉంటుంది ఆంగీరస భోగాలు కలుగుతాయి శ్రీముఖ వనరులు సమృద్ధిగా ఉంటాయి భావ ఉన్నత భావాలు కలిగి ఉంటారు యువ వర్షాలు కురిపించి పంటలు సమృద్ధిగా చేతికి అందుతాయి ధాత అనారోగ్య బాధలు తగ్గుతాయి ఈశ్వర క్షేమం ఆరోగ్యాన్ని సూచిస్తుంది బహుధాన్య దేశం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని సూచిస్తుంది ప్రమాది వర్షాలు మధ్యస్థంగా ఉంటాయి విక్రమ పంటలు బాగా పండి రైతన్నలు సంతోషిస్తారు విజయాలు సాధిస్తారు వృష వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి చిత్రభాను అద్భుతమైన ఫలితాలు పొందుతారు స్వభాను క్షేమము ఆరోగ్యం తారణ మేఘాలు సరైన సమయంలో వర్షించి సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి పార్థివ ఐశ్వర్యం సంపద పెరుగుతాయి వ్యయ అతివృష్టి అనవసర ఖర్చులు సర్వజిత్తు సంతోషకరంగా చాలా వర్షాలు కురుస్తాయి సర్వధారి సుభిక్షంగా ఉంటారు విరోధి వర్షాలు లేకుండా ఇబ్బందులు పడే సమయం వికృతి ఈ సమయం భయంకరంగా ఉంటుంది ఖరా పరిస్థితులు సాధారణంగా ఉంటాయి నందన ప్రజలకు ఆనందం కలుగుతుంది విజయ శత్రువులను జయిస్తారు జయ లాభాలు విజయం సాధిస్తారు మన్మథ జ్వరాది బాధలు తొలగిపోతాయి దుర్ముఖి ఇబ్బందులు ఉన్న క్షేమంగానే ఉంటారు హేవలంబి ప్రజలు సంతోషంగా ఉంటారు విలంబి సుభిక్షంగా ఉంటారు వికారి ఇది అనారోగ్యాన్ని కలిగిస్తుంది శత్రువులకు చాలా కోపం తీసుకొస్తుంది సార్వరి పంటలు దిగుబడి తక్కువగా ఉంటుంది ప్లవ నీరు సమృద్ధిగా ఉంటుంది శుభకృత శుభాలు కలిగిస్తుంది శోభకృత్ లాభాలు ఇస్తుంది క్రోధి కోపం కలిగిస్తుంది విశ్వావసు ధనం సమృద్ధిగా ఉంటుంది పరాభవ ప్రజల పరాభవాలకు గురవుతారు ప్లవంగా నీరు సమృద్ధిగా ఉంటుంది కీలక పంటలు బాగా పండుతాయి సౌమ్య శుభ ఫలితాలు అధికం సాధారణ సాధారణ ఫలితాలు ఉంటాయి విరోధీకృత్ ప్రజల్లో విరోధం ఏర్పడుతుంది పరిధావి ప్రజల్లో భయం ఎక్కువగా ఉంటుంది ప్రమాదీచ ప్రమాదాలు ఎక్కువ ఆనంద ఆనందంగా ఉంటారు రాక్షస కఠిన హృదయం కలిగి ఉంటారు నల పంటలు బాగా పండుతాయి పింగళ సామాన్య ఫలితాలు కలుగుతాయి కాలయుక్తి కాలానికి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి సిద్ధార్థి కార్యసిద్ధి రౌద్రి ప్రజలకు చిన్నపాటి బాధలు ఉంటాయి దుర్మతి వర్షాలు సామాన్యంగా ఉంటాయి దుందుభి క్షేమం ధ్యానం వృధి ప్రమాదాలు ఎక్కువ రక్తాక్షి అశుభాలు కలుగుతాయి క్రోధన విజయాలు సిద్ధిస్తాయి అక్షయ తరగని సంపద ఇలా మనకు తెలుగు ఉగాది సంవత్సరాల పేర్లు వచ్చాయి